శ్రోతలకు నమస్కారం. కరోనా మహమ్మారి పీడకలను మర్చిపోకముందే ప్రపంచాన్ని మరో అంటువ్యాధి భయపెడుతోంది. ఆఫ్రికా కేంద్రంగా వ్యాపించిన మంకీపాక్స్ మన పొరుగు దేశమైన పాకిస్తాన్కు, అలాగే మన దేశంలోని కేరళ రాష్ట్రానికి కూడా చేరింది. ఐరోపా ఖండంలోని స్వీడన్లోనూ తొలి కేసును గుర్తించారు. ఈ నేపథ్యంలో ఎంపాక్స్పై ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పటికే అంతర్జాతీయ ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. అసలు ఎంపాక్స్ అంటే ఏమిటి, ఇది ఎన్ని రకాలు, వ్యాధి లక్షణాలు, సంక్రమణ తదితర విషయాల గురించి చర్చించేందుకు ప్రముఖ వైద్యులు డాక్టర్ బత్తిని రాజేష్ గారు ఈరోజు మనతో పాటు మన Akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ రాజేష్ గారు.
నమస్కారం అండి.
రాజేష్ గారు, ప్రపంచ దేశాలను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఈ మంకీపాక్స్ అంటే ఏమిటి, దాని గురించి తెలియచేయండి.
మంకీపాక్స్ అనేది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అండి. ఆఫ్రికా ఖండంలో ఈ వైరస్ అనేది కొన్ని జంతువుల్లో ఉంటుందన్నమాట. అంటే కోతులు, చింపాంజీస్, వివిధ జంతువుల్లో ఉండేదను. అప్పుడప్పుడు వాటి యొక్క కళేబరాలని తాకినప్పుడు కానీ, వాటిని చంపినప్పుడు తినేటప్పుడు కానీ అలాగా మనుషుల్లోకి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. దీనివల్ల కొంత లక్షణాలు వస్తాయండి. దాన్ని మంకీపాక్స్ ఇన్ఫెక్షన్ అంటారన్నమాట.
డాక్టర్ గారు, అలాగే అసలు ఈ మంకీపాక్స్ అనేది ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయిందంటారు, అలాగే అసలు మన దేశంలోకి ఎలా వ్యాపించిందంటారు?
ఈ మంకీపాక్స్ వైరస్ని పరిశోధనలో మొదటిసారి 1958లో గుర్తించారండి. ఆ తరువాత మొదటిసారిగా మనిషికి సోకింది 1970లో ఆఫ్రికా ఖండంలో తెలిసింది. అప్పటి నుండి రీసెంట్ వరకు అక్కడక్కడ ఆఫ్రికా ఖండంలో ఉన్నా సరే బయట దేశాలకి ఎక్కడికి ఇది పాకలేదన్నమాట. ఇప్పుడు ఆఫ్రికా ఖండం నుండి బయట దేశంలో, యూరోప్లో, మన ఏషియాలో, అమెరికాలో కూడా ఇవి వ్యాప్తి చెందుతుంది. మన దేశంకి వచ్చేటప్పటికి 2022లో మొదటిసారి కేరళలో కనుగొన్నారు. అప్పటి నుండి ఒక 30 కేసుల్ని ఈ మంకీపాక్స్ వైరస్ని మనం డిటెక్ట్ చేశారనమాట.
అంటే సార్, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళ ప్రయాణికుల ద్వారా ఇది వ్యాప్తి చెందిందంటారు.
అంతే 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 అంతే.
డాక్టర్ గారు, అలాగే అసలు ఈ మంకీపాక్స్ కేసులు అనేవి మన దేశానికి సుమారు ఎన్ని కేసులు నమోదయ్యాయంటారు?
మొదటి కేసుని నేను ఇందా చెప్పినట్టుగా 2022 కేరళలో గుర్తించారని. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక 30 కేసుల్ని గుర్తించారు. కానీ గుర్తించిన కేసులు చాలా ఉంటాయన్నమాట. ఇలా కోవిడ్లానే, కోవిడ్ మనకి గుర్తించే కేసులు తక్కువ, గుర్తించని కేసులు ఎక్కువగా ఉంటాయి.
అవును.
అలాగే ఇది కూడా ఇప్పటి వరకు 30 కేసులు మాత్రమే గుర్తించారు, కానీ ఎక్కువ కూడా ఉండొచ్చు.
డాక్టర్ గారు, అసలు ఈ మంకీపాక్స్ లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటారు?
మంకీపాక్స్కి లక్షణాలు ఏంటంటే జనరల్గా వైరల్ ఇన్ఫెక్షన్స్కి వచ్చే లక్షణాలు లాగా, అంటే తలనొప్పి, బాడీ పెయిన్స్, జ్వరము, నీరసించిపోవటం, ఆకలి తగ్గిపోవటం, ఇవి అన్ని వైరసెస్కి ఉంచే సాధారణ లక్షణాలు అనమాట. కానీ ఈ మంకీపాక్స్కి ఒక స్పెసిఫిక్ లక్షణాలు ఏంటంటే దద్దుర్లు అనమాట. ఈ దద్దుర్లు కొంచెం ఎక్కువైతే పొక్కుల్లా రావటం, పొక్కుల్లో పుసికట్టడం, తర్వాత దాని మీద ఒక గట్టి పొర ఏర్పడటం అనమాట. ఇవన్నిటిని 2 నుండి 4 వారాలు పడతాయి అనమాట. రోగనిరోధక శక్తి అధికంగా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ పొక్కులు అనేది కొన్ని మాత్రమే ఉంటాయి. కొంతమందిలో వేలల్లో శరీరం మొత్తం ఉంటాయి అన్నమాట. మొదట్లో ఇది చేతులు, అరచేతులు, పాదాల్లో ఎక్కువగా ఉంటాయి. తర్వాత ముఖము, ఛాతీ, పొట్ట, మలద్వారం దగ్గర, తర్వాత నోట్లో, గొంతులో, పేగుల్లో కూడా ఈ పొక్కులు అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. ఇనీషియల్గా మనకి ఈ పొక్కుల్లో ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత ఆ ఇన్ఫెక్షన్ అనేది కొంతమందిలో మిగతా అవయవాల్లో కూడా పాకేదను న్యూమోనియా అంటాం. అంటే ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్, తర్వాత బ్రెయిన్లో ఇన్ఫెక్షన్, మెదడు వ్యాపు అంటాము. తర్వాత లివర్ సంబంధించిన సమస్యలు, సెప్సిస్ అంటే ఈ ఇన్ఫెక్షన్ అంతా బాడీలోకి, రక్తంలోకి ఇన్ఫెక్షన్ రావటం అనమాట. ఇవన్నీ వివిధ రకంగా ఉంటాయి. కానీ ఇలాంటి సీరియస్ అయ్యే సంఘటనలు కొన్ని మాత్రమే ఉంటాయన్నమాట. అంటే ఒక 100 మంది పేషెంట్స్ తీసుకుంటే 1 నుండి 10% మాత్రమే ఇంత సీరియస్గా అవుతూ ఉంటాయి. మిగతా వాళ్ళకి నేను చెప్పినట్టుగా దద్దుర్లు, జ్వరము, ఒళ్ళు నొప్పులు, వెన్ను నొప్పులు మాత్రమే అధికంగా ఉంటాయి.
ఇప్పుడు డాక్టర్ గారు, మనకి సాధారణంగా దద్దుర్లు వచ్చే అవకాశం ఉంటుంది, జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దీనికిను మంకీపాక్స్ ఉన్న లక్షణాలు రెండు ఒకలాగానే ఉంటాయంటారా? అంటే ఈ దద్దుర్లు, జ్వరం అనేది రెండిట్లోనూ సేమ్ ఒకేలా ఉంటుందా?
అంటే మనకి చికెన్ పాక్స్ అమ్మ, పెద్దం వారం అంటాం మనం.
ఓకే.
వాటిలో మనకి ఇలాంటి దద్దుర్లు వస్తూ ఉంటాయి. కానీ అక్కడ వచ్చే దద్దులు కొంత తక్కువగానే ఉంటాయి. ఈ దద్దుర్లకి మన మంకీ పాక్స్కి మనకి చూసి చెప్పడం అనేది కష్టం అనమాట. మనకి గవర్నమెంట్ వారు ఎప్పటికప్పుడు మనకి చెప్తూ ఉంటారు, ఈ మంకీ పాక్స్ ఇన్ఫెక్షన్ ఇంతవరకు వచ్చింది, ఇలాగ వచ్చింది, ఇంత సివియర్గా వచ్చిందని. అప్పుడు ఏంటంటే మనకి ఇలాంటి దద్దుర్లు వచ్చిన వాళ్ళకి మొదటగా మనకి ఈ మంకీ పాక్స్ యొక్క టెస్టింగ్ చేయాలి. ఇవన్నిటికీ ఏంటంటే ప్రభుత్వం వారు చెప్పే సూచనల్ని, వారు చెప్పే గణాంకాల్ని మనం ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉండాలండి.
డాక్టర్ గారు, అసలు ఈ మంకీపాక్స్ అనేది ఏ విధంగా వ్యాపిస్తుందంటారు?
మంకీ పాక్స్ అనేది రెండు విధాలుగా అండి. ఒకటి ఏంటంటే సోకిన మనిషికి యొక్క మాట్లాడేటప్పుడు కానీ, తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు మన నోట్లో ఉన్న లాలాజలం ఆర్ ముక్కులో ఉన్న పదార్థాలు అవి తుంపర్ల ద్వారా గాలి ద్వారా ప్రవేశించి దగ్గరలో ఉన్న వ్యక్తులకి అవి పీల్చినప్పుడు కానీ, అవి నోట్లోకి వెళ్ళినప్పుడు కానీ, కంట్లోకి వెళ్ళినప్పుడు కానీ, ఆర్ మన శరీరంలో ఏమైనా పుండ్లు కానీ ఏమన్నా ఉన్నప్పుడు ఆ ప్రదేశాలకి తాకినప్పుడు అవి మన శరీరంలోకి వస్తాయి అన్నమాట.
అంటే ఆ తుంపర్ల ద్వారా, అంటే ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ లాంటిది.
అవునండి, ఇది అంటువ్యాధి టైప్ అనమాట. ఇంకోది ఏంటంటే మన సోకిన వ్యక్తిని ముట్టుకోవటం, అంటే సోకిన వ్యక్తి యొక్క టచ్ చేయటం వల్ల కానీ, ఆర్ పేషెంట్ వాడిన వస్తువులు అంటే బెడ్షీట్స్ కానీ, ఎలక్ట్రానిక్ ఐటమ్స్, పాత్రలు కానీ వీటిని కూడా పట్టుకుంటే మనకి ఈ ఇన్ఫెక్షన్ అనేది సోకచ్చు. కానీ యూజువల్గా ఏంటంటే మనకి ఆ పొక్కుల మీద ఒక డ్రై క్రస్ట్ అంటాం అనమాట. ఆ డ్రై మెటీరియల్ ఏర్పడినప్పుడు ఏంటంటే ఆ ఇన్ఫెక్షన్ తీవ్రత అనేది బాగా తగ్గిపోయింది.
డాక్టర్ గారు, అసలు ఈ మంకీపాక్స్ అనేది ఎక్కువగా ఏ ఏజ్ వారికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటారు?
ఇది అంటువ్యాధి కాబట్టి ఎవరికైనా రావచ్చండి. కానీ ముఖ్యంగా తీవ్రమైన వ్యాధి అనేది ఏంటంటే ఎవరిలో చూస్తామంటే చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవాళ్ళు, అంటే అన్కంట్రోల్ డయాబెటీస్, తర్వాత క్యాన్సర్ మెడికేషన్స్ వేసుకున్న వాళ్ళు, HIV వ్యాధిగ్రస్తులు, వీళ్ళల్లో వ్యాధి యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది.
తొందరగా బయటపడే అవకాశం ఉందంటారు.
బయటపడి ఉంటుంది అండ్ తీవ్రత కూడా ఎక్కువ ఉంటుంది. మామూలుగా ఉన్న వాళ్ళు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి వాళ్ళ శరీరం మీద ఈ వైరస్ యొక్క ప్రభావం ఎక్కువగా చూపించదు.
అంటే డాక్టర్ గారు, ఇప్పుడు ఈ రెసిస్టెన్స్ పవర్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో కొంచెం ఈ వ్యాధి లక్షణాలు తొందరగా కనిపించకుండా ఉండే ఛాన్స్ ఉందంటారా?
100% అండి.
డాక్టర్ గారు, మంకీపాక్స్ వ్యాధి గురించి ప్రస్తుత పరిస్థితుల్లో అసలు మనం ఎందుకు ఎక్కువగా మాట్లాడుకోవాల్సి వస్తుందంటారు? అంటే మన దేశంలో నమోదైన కేసులు సుమారు 30 నుంచి 40 కేసుల్లోపు మాత్రమే కదా, కానీ ఎందుకు ఎక్కువగా మనం దీని గురించి భయపడాల్సి వస్తుందంటారు?
2022లో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ మంకీ పాక్స్ని ప్రపంచ అత్యవసర స్థితికి తెలిపిందండి. ఈ మధ్య కాలంలో మన దేశంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, యూనియన్ హెల్త్ మినిస్టర్ వాళ్ళు రివ్యూ సమావేశాలు పెట్టి ఎయిర్పోర్ట్స్లో ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నారు అన్నమాట. ఎటువంటి పేషెంట్స్ ఎటువంటి లక్షణాలు ఉన్నా సరే ఇమీడియట్గా అక్కడ చెక్ చేసేసి వాళ్ళని హాస్పిటల్ తరలించడం వాళ్ళని చెక్ ఎందుకంటే ఈ వైరస్ ఇన్ఫెక్షన్ అనేది చాలా ఈజీగా వ్యాప్తి చెందింది. ఒక్కసారి ఒక స్టేజ్ దాటిన తర్వాత ఎవరిని కంట్రోల్ చేయలేమన్నమాట. మనకి కోవిడ్ సెకండ్ వేవ్ ఉన్నప్పుడు ఎవరి వల్ల కాదు కంట్రోల్ చేయటం అనేది.
అవును,
అది ముందుగానే మనం పసిగట్టి ముందుగానే తదు జాగ్రత్తలు తీసుకుంటే కొంతవరకు మనం దాన్ని కంట్రోల్ చేయొచ్చు. అందువల్లే ప్రపంచ దేశాలన్నీ కూడా దీని గురించి చాలా ఆలోచించి వాళ్ళ దేశంలో ఉన్న ప్రజలకి అప్రమత్తం చేస్తున్నాయి అన్నమాట. అంటే వ్యాధి ఏంటి, వ్యాధి యొక్క లక్షణాలు ఏంటి, వ్యాధి యొక్క ఎలాగా వ్యాప్తి చెందింది, ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురించి ఎప్పటికప్పుడు ప్రజలకి తెలియజేస్తున్నాయి అన్నమాట.
ఎందుకంటే వైరస్ ఉన్న వాళ్ళు ఒక్కళ్ళైనా కూడా ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంలోకి వెళ్తే ఆటోమేటిక్గా అది వ్యాప్తి చెందుతుంది.
అంతే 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 మేడం, ఇది కూడా అంతే మేడం.
డాక్టర్ గారు, మరి అసలు ఈ మంకీ పాక్స్కి చికిత్స అనేది ఏ విధంగా ఉంది?
అన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ లానే ముందుగానే మనకి లక్షణాలు బట్టి ట్రీట్మెంట్ ఉంటుందండి. అంటే జ్వరం వస్తే మనకి పారాసెటమాల్ వేసుకోవటం, లేదంటే పెయిన్ కిల్లర్స్ వేసుకోవటం, ఏమైనా ఒళ్ళు నొప్పులు వస్తే ఐవి ఫ్లూయిడ్స్ అనమాట, అంటే అధిక మోతాదులో నీరు తాగటం, ఇవన్నిటిని జనరల్గానే మనకి లక్షణాలు బట్టి ట్రీట్మెంట్ తీసుకుంటే 90% వరకు మన వ్యాధిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఆ టైంలో పేషెంట్ చేయాల్సిన ఇదేంటంటే పేషెంట్ వేరే వాళ్ళకి వ్యాధి సోకకుండా ఉండేటట్టుగా ఐసోలేట్ అవ్వాలన్నమాట. అంటే ఎవరికి ఎవరితో కలవకూడదు, ఎక్కువ మాట్లాడవచ్చినా సరే మాస్క్ పెట్టుకొని ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైతే సీరియస్ వ్యాధి ఉందో, అంటే ఎక్కువగా పొక్కులు వచ్చిన వాళ్ళు, ఎక్కువగా నీరసించిపోయిన వాళ్ళు, అంటే చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్ళు, వాళ్ళకి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అనేది ఉంది. అంటే ఇప్పుడు అంతగా ప్రాచుర్యం లేకపోయినా సరే మనకి ఆ కేసు లోడ్ బట్టి మనకి ఆ స్పెసిఫిక్ యాంటీవైరల్ డ్రగ్స్ అనేది వస్తాయి.
డాక్టర్ గారు, అలాగే ఈ మంకీ పాక్స్కి వ్యాక్సిన్ లాంటివి ఏమైనా ఉన్నాయంటారా?
మనకి చిన్నప్పుడు స్మాల్ పాక్స్ అంటే మసూచి వ్యాక్సిన్ ఇచ్చేవాళ్ళండి. ఆ వ్యాక్సిన్ ఈ మంకీ పాక్స్ వ్యాక్సిన్ కూడా కొంతవరకు పనిచేసింది. ఎందుకంటే small pox vaccine, monkey pox vaccine కొంత సంబంధం ఉందన్నమాట. అందుకని ఈ వ్యాక్సిన్ కూడా దీనికి మంకీ పాక్స్ కూడా పనిచేసింది. కానీ ఇప్పుడైతే ఎవరు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఆఫ్రికా ఖండంకి వెళ్తారో, అక్కడ ఏదైనా పనిచేయాల్సి వచ్చిందో, ఆర్ ఏదైనా పేషెంట్ మంకీ పాక్స్ గురైన సోకిన పేషెంట్ని ఎవరైనా కలిసినప్పుడు కానీ, కలవాల్సి వచ్చినప్పుడు కానీ వాళ్ళకి మాత్రమే వ్యాక్సిన్ ఇవ్వాల్సి వస్తుందండి. జనరల్ పాపులేషన్లో సాధారణ ప్రజలకి ఇప్పటికైతే ఎటువంటి వ్యాక్సిన్ అవసరం లేదు.
ఓకే.
డాక్టర్ గారు, అసలు మంకీపాక్స్ వచ్చాక కన్నా కూడా ఈ వైరస్ రాకుండా ముందస్తుగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇది చాలా ముఖ్యమండి. ఈ మంకీపాక్స్ సోకిన పేషెంట్స్ని ఐసోలేట్ చేయడం, అంటే కోవిడ్లో ఐసోలేట్ చేసినట్టుగా గృహ నిర్బంధం ఉంచడం అనమాట. అంటే పేషెంట్తో మాట్లాడిన అప్పుడు కానీ, పేషెంట్ని కలవాల్సినప్పుడు కానీ పేషెంట్ మాస్క్ వేసుకోవాలి, తర్వాత కలిసే వాళ్ళు కూడా మాస్క్ వేసుకోవాలి. తర్వాత పేషెంట్ వాడే వస్తువులను కానీ, పేషెంట్ బెడ్షీట్స్ కానీ డైరెక్ట్గా మనం ముట్టుకోకుండా మనం మాస్క్లు వేసుకొని, గ్లౌజ్ వేసుకొని ఆ విధంగా చేయాలన్నమాట. ఇలాగా పేషెంట్ని 2 నుండి 4 వారాలు అనగా ఈ పొక్కులు అంతా కంప్లీట్గా మానిపోయి పైన ఒక డ్రై మెటీరియల్ వచ్చినంత వరకు పేషెంట్ని ఐసోలేట్ చేసేయాలి. దీని ద్వారా మనం వైరస్ వ్యాప్తిని చాలా వరకు మనం కంట్రోల్ చేయొచ్చు అనమాట. అలాగే మనకి పేషెంట్ కలవాల్సి వచ్చినప్పుడు మాస్క్ వేసుకోవటం, గ్లౌజ్ వేసుకోవటం, తర్వాత ఎప్పటికప్పుడు చేతులు కడుక్కోవటం ఆర్ హ్యాండ్ శానిటైజర్స్ వాడుకోవటం, ఇవన్నీ చేయాలి. ఇవన్నీ మన కొత్త ఏం కాదు, ఎందుకంటే మనకి కోవిడ్ ఉన్నప్పుడు చాలా వరకు ఇలాగే చేసాము. కానీ కోవిడ్కి దీనికి కొంత ఏమిటంటే వ్యాధి తీవ్రత అనేది మంకీ పాక్స్ కొంచెం ఎక్కువగా ఉంటుందండి.
డాక్టర్ గారు, ఇందాక మీరు అన్నారు కదా ఐసోలేషన్లో ఉన్న పేషెంట్ గురించి మనం మాట్లాడుకుంటే, అంటే పర్టికులర్గా ఇంకా ఈ వ్యక్తికి మంకీపాక్స్ లక్షణాలు ఇంకా లేవు, పూర్తిగా నయమైంది అని మనం ఎలా నిర్ధారిస్తాము? అంటే మీరు అన్నట్టు ఆ దద్దుర్లు అనేవి పూర్తిగా తగ్గిపోతాయంటారు?
మానిపోవాలి 2 to 4 weeks అంతే.
ఓకే.
2 to 4 weeks complete.
so 4 వారాల్లోపు అది కంప్లీట్గా నయమైపోతుంది అంటారు.
ఇప్పుడు మానేటప్పుడు పైన ఒక లేయర్లా ఫామ్ అయిపోయేది అది అనమాట.
లేయర్ లాగా ఏదన్నా ఫామ్ అవుతుంది. డాక్టర్ గారు, ప్రస్తుతం మంకీపాక్స్ గురించి ప్రతి ఒక్కరూ ఆందోళన చెందుతున్నారు కదా, సో ఇటువంటి పరిస్థితుల్లో మీరు వారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మనకి ఇప్పుడైతే ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనకి ఈ ఐసోలేషన్ గురించి కానీ, కొంత మన తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ కొంచెం ఆల్రెడీ మనకి కోవిడ్ ద్వారా కొంత అలవాటు పడ్డాము. దాంతోపాటుగా ఎప్పటికప్పుడు ప్రభుత్వం వాళ్ళు చేసే సూచనలు, జాగ్రత్తలు మనం పరిశీలిస్తూ ఉండాలి. అంటే మన దేశంలో కానీ, మన రాష్ట్రంలో కానీ, మన ఊర్లో ఎంతమంది కేసులు వచ్చినాయి, అలాంటి వాటి గురించి పరిశీలిస్తూ దాని ద్వారా మనకి అప్పుడు మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పటికైతే మనం ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వారు ఎయిర్పోర్ట్స్లో తగిన చర్యలు తీసుకుంటున్నారనమాట. ఎవరైతే ఆఫ్రికా నుండి వచ్చిన వాళ్ళు వాళ్ళందరికీ కొన్నిసార్లు టెస్ట్ చేయటం, ఇలాంటి లక్షణాలను వాళ్ళకి టెస్ట్ చేయటం, ఇలాగా చేసి ముందుగానే మనల్ని హెచ్చరించడం జరుగుతుంది. అవన్నీ మాత్రం మనం నిశితంగా పరిశీలించి ఎప్పటికప్పుడు మనకి ఆ విషయాలనే తెలుసుకోవాలి.
డాక్టర్ గారు, అసలు ఈ కోవిడ్కి మంకీపాక్స్కి గల తేడా ఏంటి?
కోవిడ్, మంకీపాక్స్ రెండు వైరల్ ఇన్ఫెక్షన్స్ అండి. రెండు ఇంచుమించుగా ఒకే విధంగా వ్యాప్తి చెందుతాయి అన్నమాట. అంటే పేషెంట్స్ మాట్లాడేటప్పుడు కానీ, తుప్పర్ల ద్వారా కానీ, ఆర్ పేషెంట్ని టచ్ చేసినప్పుడు రెండు ఒకే విధంగా సేమ్ రకంగా అంటే వ్యాప్తి చెందటం అయితే ఒకే రకంగా ఉంటుంది.
లక్షణాలు అయితే సేమ్ ఒకే రకంగా ఉంటాయి.
కోవిడ్లో మెయిన్గా మనకి ఊపిరితిత్తులు డ్యామేజ్ అవుతుంటాయి. ఇందులో ఏంటంటే మంకీపాక్స్ ఏంటంటే చర్మం మీద దద్దులు రావటం, ఇది ప్రధానమైన డిఫరెన్స్ అనమాట. ఈ మంకీపాక్స్ వచ్చినా సరే అందరికీ ఎటువంటి ఇబ్బంది ఇచ్చగలదు. ఒక 5 నుండి 10% మంది మాత్రం తీవ్రమైన వ్యాధి రావచ్చు. అందువల్ల ఇప్పటికైతే ఎటువంటి ఇబ్బంది ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కోవిడ్ వల్ల మనకి కొంత ఈ ఐసోలేషన్ గురించి కానీ కొంత మనం చేసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన గురించి మనకు ఆల్రెడీ కొంత తెలిసింది కాబట్టి అలాంటి జాగ్రత్తలు మనం మంకీపాక్స్ కూడా మనం వాడాలి. ఇప్పటికైతే మనం ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
డాక్టర్ గారు, ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఎందుకు ఈ మంకీపాక్స్ మీద ఆందోళన చెందవలసిన అవసరం ఏముందంటారు?
ఇంతకుముందు వరకు ఆఫ్రికా ఖండంలోనే ఈ వ్యాధి ఉండేదండి. 2021-22లో ఈ వ్యాధి అనేది ఆఫ్రికా ఖండం నుండి బయటకు వచ్చి మన యూరోప్, అమెరికా, తర్వాత ఏషియా, మన పొరుగు దేశాలైన బంగ్లాదేశ్, పాకిస్తాన్లో కూడా ఈ వ్యాధి వచ్చేసింది అనమాట. ఈ వ్యాధి చాలా సులభంగా వ్యాప్తి చెందిందండి. అసలు మనకి పేషెంట్ ఎవరు సోకిన వాళ్ళు ఎవరు సోకని వాళ్ళు కూడా మనకి ముందుగా మనకు తెలియదు. దానివల్ల చాలా ఈజీగా వ్యాప్తి చెందింది. అలాగే మనకి కోవిడ్ సెకండ్ వేవ్లో మనం నియంత్రించలేని స్థాయిలో కూడా రావచ్చు అనమాట. అలాంటి గుణాలున్న ఈ ఇన్ఫెక్షన్ అనమాట. ఇది కానీ ఒక పరిస్థితి దాటితే మనం కంట్రోల్ చేయలేని పరిస్థితి రావచ్చని ముందుగానే ప్రపంచ ఆరోగ్య సంస్థ అన్ని దేశాలని హెచ్చరిస్తూ ఎప్పటికప్పుడు గణాంకాలను విడుదల చేస్తుంటాయి అన్నమాట. అంటే ఈ దేశంలో ఇన్ని వచ్చినాయి, ఈ దేశంలో ఇన్ని వచ్చినాయి అని. దాని ద్వారా మనకి ఏంటంటే మనకి ముందుగానే మనం ఈ విషయాలు తెలుసుకొని ముందుగానే కొంచెం తగు జాగ్రత్తలు తీసుకోవాలని దీని ముఖ్య ఉద్దేశం.
డాక్టర్ గారు, మీరు ఇప్పటివరకు మా స్టూడియోకి విచ్చేసి అసలు మంకీపాక్స్ గురించి, అలాగే దాని లక్షణాలు, సంక్రమణ తదితర ఎన్నో విషయాల గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
Thank you అండి.